Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సెబీ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఇంత పెద్దగైనా రోజంతా ఆటలే. ఇదిగోండి మొత్తం హాల్ అంతా ఖాళీ చేసినా ఇంకా ఆటలు. ఇక్కడ ఏం ఆడుతున్నారు అర్థమైంది కదా. ఇక్కడే ఈ ఇంట్లోనే క్రికెట్ ఆడతారు, ఫుట్బాల్ ఆడతారు, కబడ్డీ ఆడతారు, ఇంకేంటో షటిల్ కూడా ఆడేవాళ్ళు ఇది మధ్యలో వేసుకొని అటు ఇటు. ఇప్పుడు బాస్కెట్ బాల్. అండ్ ఆ బాస్కెట్ ఎక్కడ ఉందో చూస్తున్నారు కదా, అది కూడా అక్కడ. ఇక్కడ ఏదో జుగాడు చేసి ఒక బాస్కెట్ లాగా ఇట్లా పెట్టారు కర్టన్ రాడ్ కి. ఇప్పుడు దానిలో పడాలన్నమాట బాల్. అక్కడి నుంచి ఇంత లాంగ్ నుంచారా త్రో? అయ్యో బాస్కెట్ ఊడిపోయింది. సో బ్యాగ్ ని అక్కడ పెట్టి ఇక్కడి నుంచి బాస్కెట్ బాల్ త్రోస్ ప్రాక్టీస్ చేస్తున్నారు. Just miss. కింద ఏమన్నా ఇట్లా ఒక చెక్కది ఇట్లా పెట్టు, అప్పుడు నీకు అలా ముడత పడిపోకుండా ఉంటది. అది అయ్యగారు ఇంట్లో ఉంటే చదివేది తక్కువ, ఈ ఆడేది ఎక్కువ. ఓ గోల్, ఓ గోల్ కాదు బాస్కెట్. అది వీళ్ళు చేస్తున్న పని. అదిగోండి ఇంత లాంగ్ నుంచి వస్తుందారా, బాగానే వేస్తున్నారు. ఓకే పండా వేసుకో.
ఫ్యాన్ ఉంది మమ్మీ, అది ఒక్కడే ప్రాబ్లం.
ఫ్యానా? మరి ఇంట్లో అలానే ఉంటే ఆల్రెడీ ఆ ఫ్యాన్ ఇరగ్గొట్టి ఇరగ్గొట్టి పెట్టారు. ఉండండి మీకు చూపిస్తా ఫ్యాన్ హాలత్. అవునండి పైన ఇక్కడ రింగ్ ఉంటది కదా, అది ఇక్కడ ఉండేది ఇక్కడ పడిపోయింది. అంత ఎరగొట్టారు, ఈ డోమ్ ఎరగొట్టారు, దాన్ని ఫెవిక్విక్ పెట్టి అంట పెట్టారు రే, అలాగా చాలా ఎరగొట్టారు ఇప్పటికి. ఆ గోల్, గోల్ కాదు మళ్ళీ బాస్కెట్. సరే జాగ్రత్త, నా లైట్లు ఫ్యాన్లు ఏం బద్దలు కొట్టకుండా ఆడుకోండి. ఓకే చాలా. ఇది మా పిల్లలు ఉంటే ఇట్లుంటది ఇంట్లో హాలత్. కట్ చేస్తే అంటే బీట్రూట్ ని కట్ చేస్తే, నిన్నటి వీడియోలో బీట్రూట్ రసం షేర్ చేస్తానన్నాను కదండి, కానీ నేను ఆ రెసిపీని షేర్ చేయలేదు. సో అది ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. ఇది చేసుకోవడం చాలా చాలా సింపుల్. రసం ఏంటంటే ఎస్పెషల్లీ పెద్దవాళ్ళు ఉన్నప్పుడు అండ్ అలాగే చిన్న పిల్లలు ఉన్నప్పుడు మనం తినడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. డైజెషన్ కూడా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఎస్పెషల్లీ వింటర్స్ లో చాలా చల్లగా ఉంటుంది కాబట్టి వేడి వేడి రసం చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో దీనికోసం కొద్దిగా ఆయిల్ వేసుకొని కడాయిలో దానిలో కొద్దిగా శనగపప్పు, మినపప్పు, పోపు దినుసులు అనమాట. బేసిక్గా జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని వేపేసుకోవాలి. జనరల్గా నార్మల్ రసం మనం ఎలా చేసుకుంటామో అలాగే, కాకపోతే ఎక్స్ట్రాగా మనం కొంచెం బీట్రూట్స్ని యాడ్ చేస్తాం అనమాట. ఎందుకంటే బీట్రూట్స్ వల్ల మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. And I'm a fan of beetroot. నేను ఎప్పుడు ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి బీట్రూట్ అనేది నా డైట్లో ఒక భాగం అయిపోయింది అనమాట. సో ఈ బీట్రూట్ని ఏం చేసా అంటే పీల్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి పోపు వేగిన తర్వాత ఈ బీట్రూట్ని ఇందులో యాడ్ చేసేయడమే. మనం కావాలనుకుంటే మిక్సీ పట్టుకొని కూడా చేసుకోవచ్చు. బట్ మిక్సీ పట్టి చేస్తే ఏంటంటే మనం ఇలా వేపినప్పుడు చాలా మటుకు కలర్ అక్కడ పోతది. అలా కాకుండా ఇలా ముక్కలుగా చేసినప్పుడు ఎక్కువ రెడ్ కలర్ వచ్చినట్టు నాకు అనిపిస్తుంది అనమాట. సో అందుకే ముక్కలుగానే వేసుకుంటూ ఉంటాను. సో ఆ బీట్రూట్స్ లో ఉన్న రెడ్ కలర్ వల్ల ఏంటంటే మన బ్లడ్ ఫ్లో బాగుంటుంది అనమాట. ఎందుకంటే దానిలో నైట్రేట్స్ ఉంటాయి, అలాగే బీట్రూట్ లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవన్నీ మన హార్ట్ కి, లంగ్స్ కి అన్నిటికీ మంచిది. బ్లడ్ ఫ్లో ఎప్పుడైతే బాగుంటుందో మన బాడీలో ఉన్న ఆర్గాన్స్ అన్ని బాగుంటాయి అండ్ అలాగే మన స్కిన్, హెయిర్ అన్ని కూడా బాగుంటాయి అనమాట. సో కొంచెం బీట్రూట్ ని మంచిగా వేపేసుకున్న తర్వాత దాంట్లో టొమాటోస్ యాడ్ చేసుకున్నాను. ఒక 3 టొమాటోస్ అవి కూడా చిన్నగా చాప్ చేసుకొని, టొమాటోస్ త్వరగా ఉడికిపోతాయి కాబట్టి తర్వాత యాడ్ చేశాను అనమాట. ముందు బీట్రూట్స్ యాడ్ చేసి వీటన్నిటిని మంచిగా మెత్తగా ఉడికేదాకా కొంచెం బాయిల్ చేసేసుకోవాలి. బీట్రూట్ని అసలు ఏ రూపంలో తీసుకున్నా మంచిదేనండి. మనం సలాడ్ లాగా తీసుకోవచ్చు, జ్యూస్ లాగా తీసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, కూర చేసుకోవచ్చు, ఇడ్లీలో, దోశలో, చపాతీలో, ఇలా ఎందులో వీలైతే అందులో యాడ్ చేసుకోవచ్చు. యాజ్ సచ్గా పచ్చి బీట్రూట్ కూడా తినేసేయచ్చు. సో ఆ రెడ్ కలర్ ఇష్టపడే వాళ్ళ కోసం అనమాట ఇవన్నీను. సో నెక్స్ట్ ఇవి కొంచెం మంచిగా ఉడికి మ్యాష్ అయినాయి అనుకుంటే కొంచెం అందులో చింతపండు పులుసు యాడ్ చేస్తున్నాను. సో రసానికి బేసిక్గా చింతపండు పులుసు కూడా ఉండాలి కాబట్టి కొద్దిగా అది కొంచెం టమాటోస్ నుంచి వచ్చే పులుపు రెండు మిక్స్ అయ్యి బాగుంటుంది అనమాట. అండ్ మనం ఈ పులుపులోనే బీట్రూట్స్ ని ఉడకబెడతాం కాబట్టి బీట్రూట్ కూడా టేస్ట్ చేయడానికి కూడా మన రసంతో పాటు బాగుంటుంది. దానికి తగినన్ని వాటర్ యాడ్ చేసేసి దాంట్లో కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం యాడ్ చేసుకొని, మన దగ్గర రసం పౌడర్ ఉంటాయి కదండి మనం ఇంట్లో చేసుకునే రసం పౌడర్, ఆ రసం పౌడర్ కూడా కొద్దిగా యాడ్ చేసుకొని మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. కొంచెం ఇది మరిగిన తర్వాత దానిలో కొంచెం దంచిన మిరియాలు అండ్ అలాగే 2 వెల్లుల్లిపాయలు దంచి యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది అండ్ వాసన కూడా చాలా బాగా వస్తుంది అనమాట. మిరియాల వల్ల మనకి వింటర్ లో చాలా మంచిది కదా, మిరియాల రసం తాగినట్టుగా ఉంటుంది. యాక్చువల్గా ఇది ఓన్లీ ఇలా తాగడానికి కూడా బాగుంటుంది, బట్ మనకి బేసిక్ గా రసం అనేసరికి అన్నంలోనే ఎక్కువ కలుపుకుంటూ ఉంటాం కాబట్టి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఆ కలర్ చూసారా, బీట్రూట్ వేయడం వల్ల ఇలాగ ఒక మంచి రెడ్ కలర్ వస్తుంది అనమాట, which I just love. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్ రసం చేసుకునేటప్పుడే దానిలో బీట్రూట్ యాడ్ చేసేయండి. ఇలా ముక్కలుగా యాడ్ చేస్తేనే ఎక్కువ కలర్ వస్తుంది. సో యాడ్ చేసేయండి, కలర్ఫుల్ గా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది అండ్ హెల్దీ కూడా. సో రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నా. కావాలంటే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర లేదు, సో నేను యాడ్ చేయలేదు. It's November అంటే ఏంట్రా నీ బర్త్డే మంత్.
నా బర్త్డే మంత్.
యా, సో ఈరోజు అయ్యగారి birthday shopping అని బయలుదేరాం అన్నమాట. ఇద్దరికి బట్టలు కొనిపించడానికి. ఏం కావాలరా? వాళ్ళే సెలెక్ట్ చేసుకునేలాగా వాళ్ళ నాన్నగారు బంపర్ ఆఫర్ ఇచ్చారు. So they select whatever they want. ఇంకా మనం సెలెక్ట్ చేయాల్సిన పని లేదు.
మనం సెలెక్ట్ చేసుకుంటాం.
Okay, let's go.
So
Come beta. And it's their 14th birthday. అరే ఇది ఇక్కడ దాకా వచ్చేసిందిరా, తీసి అక్కడ చైర్లో వేసేసిరా.
I'm 14.
సో వాళ్ళ 14th birthday అనమాట ఇది. 14 కంప్లీట్ అయిపోయి 15th ఇయర్లోకి స్టెప్ ఇన్ అవుతారు.
Let's go.
So వాళ్ళకి ఏమి కావాలో వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారు. అంటే last year, before last year కూడా మీరే సెలెక్ట్ చేసుకున్నారు కదా. సో అలా వాళ్ళే సెలెక్ట్ చేసుకునే విధంగా చెప్తున్నా అనమాట. ఎందుకంటే ఫస్ట్ అంతా నేనే కొనేదాన్ని, మోస్ట్లీ ఇద్దరికి సేమ్ సేమ్ కొనేదాన్ని. ఇంకా పెద్దగా అయిన తర్వాత వాళ్ళ ఇష్ట ఇష్టాలు మారుతూ ఉంటాయి కదా, సో వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ సెలెక్ట్ చేసుకుంటున్నారు. వాళ్ళ డాడీ అయితే స్ట్రిక్ట్గా చెప్పేశారు వాళ్ళకి ఏం నచ్చితే అవి అని. సరే ఓకే మనం ఏం చేస్తాం అని. అండ్ ఈసారి ఇంట్లో కూడా పార్టీ వద్దంటున్నారు. ఏంటేంటో అయ్యగారు రేంజ్లు అన్నీ మారిపోయినాయి. పిల్లలు పెద్దగా అవుతూ ఉంటే మనం కూడా మన థాట్స్ కూడా మార్చుకుంటూ ఉండాలి కదా, అట్లా అనమాట. చూద్దాం ఏం దొరుకుతాయి. అబ్బాయిల షాపింగ్ అంటే ఏముంటాయండి ఆప్షన్స్? ఎప్పుడు ప్యాంట్లు షర్ట్లు, ప్యాంట్లు షర్ట్లు ఇవే
Simple mummy.
Simple. అందులోనే ఆప్షన్స్ తక్కువ ఉంటాయిరా. పార్టీ వేర్ అన్న లుక్ ఎట్లా వస్తాయి చెప్పు? అదే మనకంటే పార్టీ వేర్ అంటే అలా ఉండాలి, డైలీ వేర్ అంటే ఇలా ఉండాలి.
నీకంటే అవును, పార్టీ వేర్ అంటే గంట సేపు షాప్లో తిరగాలి.
గంటలే షేప్ పాపు కాదురా. సో చూద్దాం పదండి, మనం కూడా వెళ్ళి షాపింగ్ చూద్దాం. చూద్దామన్నాను చూసారా, చేద్దామనలేదు. నేను షాపింగ్ చేయను అంటే ఈ ట్రిప్కి, తర్వాత చేసుకుంటా నేను ఒక్కదాన్నే.
ఓ అట్లనా?
మానేసా అనుకున్నావా? అసలు చెప్పను. సాకేత్ సామెత్ ఏం కొనుక్కుంటావు?
మమ్మీ బట్టలు కొనుక్కుంటా మమ్మీ.
బట్టలేరా? ప్యాంటు షర్టా, టీ షర్టా, షర్టా? బాబాయ్
అక్కడికి వెళ్ళి చెక్ చేస్తాను, ఏది నచ్చితే అది కొనేసుకుంటా.
ఓ సాకేత్ నువ్వు కనిపించట్లే. ఓకే యా సామెత్
హలో, ఉన్నాయి.
షూస్ ఉన్నాయి కదా, సో షూస్ అవసరం లేదు, ఓన్లీ ప్యాంట్స్ అండ్ షర్ట్స్ అంతేగా.
ఎస్,
ఓకే, ఇద్దరు సేమా డిఫరెంటా?
Different different.
Okay, చూడకముందే డిఫరెంట్ అని ఫిక్స్ అయిపోయారా?
అవును.
సరే చూద్దాం. ఆడపిల్లలతో కంపేర్ చేస్తే అసలు మగపిల్లలకి చాలా చాలా ఆప్షన్స్ తక్కువ అని అనిపిస్తుందండి. మనకు అనుకోండి ఒక ఫ్లోర్ అంతా మన బట్టలే ఉంటాయి. అదే ఈ బాయ్స్ అనుకోండి ఒక ఫ్లోర్లో ఒక సైడ్కి ఒక కానాలో మాత్రమే కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. అంటే పెద్దవాళ్ళకి జెంట్స్కి ఇంకా ఆప్షన్స్ ఉండొచ్చేమో కానీ బాయ్స్కి ఎస్పెషల్లీ ఈ ఏజ్ గ్రూప్ ఉంటుంది చూడండి, వీళ్ళకి చిన్న వాళ్ళకి మళ్ళీ చాలా ఆప్షన్స్ ఉన్నాయి, కానీ ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళకి చాలా చాలా తక్కువ ఆప్షన్స్ ఉన్నాయి.
ఆల్మోస్ట్ ఒక 3 to 4 shops దాకా తిరిగాము. ఎక్కడ చూసినా రెగ్యులర్ టీ షర్ట్స్, రెగ్యులర్ ప్యాంట్లు ఇవే అన్నమాట. ఈ ప్యాంట్స్ ఒకటి కొంచెం డిఫరెంట్ గా అనిపించినాయి, కొంచెం లైన్స్ లైన్స్ ప్యాటర్న్ లాగా వచ్చి, కొంచెం ఖాదీ క్లాత్ లాగా వచ్చి అలా ఉన్నాయి. బట్ అవి ట్రై చేసినప్పుడు ఏంటంటే అవి కొంచెం లూజ్ ఫిట్టింగ్ లాగా ఉన్నాయన్నమాట. సో వీళ్ళు కొంచెం స్కిన్నీ ఉంటారు కదా, బాగా ఆడ్ గా కనిపిస్తున్నట్లు అనిపించింది. వాళ్ళకి అస్సలు నచ్చలేదు. సరే మీకు నచ్చినయే కొనుక్కోండి అని ఏవో ట్రై చేశారు కానీ ఏది అంత సాటిస్ఫాక్షన్ గా అనిపించలేదు వాళ్ళకి ఈ షర్ట్స్ ఇట్లాంటివి. సో ఓకే అని ఆల్మోస్ట్ మేము చాలా షాప్సే తిరిగాంలేండి. అన్నిట్లో ఒక చోట టీ షర్ట్లు, ఒక చోట షర్ట్లు, ఒక చోట ప్యాంట్లు, అలాగా రకరకాలుగా షాపింగ్ చేసాము. అన్ని ఒక చోట దొరకలేదు. ఇంకా మోస్ట్లీ కొన్ని అయితే సేమ్ దొరికినాయి, కొన్ని అయితే డిఫరెంట్. అంటే వాళ్ళకి నచ్చినయే చూసుకోమని అన్నాము, అట్లా చూస్ చేసుకున్నారనమాట.
చూడా, ఓ మాడ్రిడ్.
మ్యాడ్రిడ్ మ్యాడ్రిడ్ అని ఎందుకు అంత ఎక్సైట్ అయిపోతున్నావు?
క్యాపిటల్ రియల్ మాడ్రిడ్ తోపు. రొనాల్డో అని రాసిందో లేదు.
లేదు, క్యాపిటల్ ఆఫ్ స్పెయిన్ అంట.
క్యాపిటల్.
ఇప్పుడంతా మా వాళ్ళకి ఫుట్బాల్, క్రికెట్ ఈ పిచ్చే నడుస్తుంది. మీకు ఆల్రెడీ షేర్ చేశాను కదండి, వాళ్ళు ఫుట్బాల్ టీంలో ఉన్నారు అండ్ అలాగే క్రికెట్ టీంలో ఉన్నారు, స్కూల్ టీంలో. సో ఆల్మోస్ట్ రోజంతా వాళ్ళు చదువుకున్న ప్రాక్టీసే ఎక్కువ అవుతుంది. అండ్ అలాగే నైట్ ప్యాంట్స్ ఇవి ఒకటి నాకు మంచిగా అనిపించినాయి, బై వన్ గెట్ వన్ ఉన్నాయి. సో నైట్ ప్యాంట్స్ అయితే కొన్ని తీసుకున్నాను, 350కి 2 వస్తున్నాయి అనమాట. సో నైట్ ప్యాంట్స్ తీసుకున్నాను, ఎందుకంటే ఇంట్లో అంతా నైట్ ప్యాంట్స్ ఎక్కువ వాడుతూ ఉంటారు, బయటకంటే షార్ట్స్ వేసుకుంటారు కానీ అయిపోతూ ఉంటాయి కదా. సో నైట్ ప్యాంట్స్ తీసుకున్నా. జీన్స్లు అయితే ఇదిగోండి చూస్తున్నారు కదా, ఓన్లీ ఈ ఒక్క షెల్ఫ్ అంతే జీన్స్ లో ఉన్న ఆప్షన్స్. వాటిలోనే సైజులు దొరకాలి, వాటిలోనే కలర్స్, మోడల్స్ అన్ని దొరకాలన్నమాట. ఇంక వీళ్ళు కూడా రకరకాలు ట్రై చేసి ఏవో తీసుకున్నారులేండి, జీన్స్లు ఎక్కువ దొరకలేదు కానీ తీసుకున్నారు 2 బ్లూ జీన్స్లు అయితే. ఇంకా షాపింగ్ అయితే అయిపోయి ఇంక ఇంటికి బయలుదేరాం. అప్పటికి మొత్తం చీకటి అయిపోయింది, ఇంకా ఫుల్ ట్రాఫిక్. ఏం తీసుకున్నాను ఏంటి అన్నది ఇంటికి వెళ్ళాక చూపిస్తానులేండి. ఇద్దరు కొన్ని అయితే బాగానే సెలెక్ట్ చేసుకున్నారు, వాళ్ళ సెలక్షన్ లోనే తెలుస్తుంది మనకు కూడా. బేసిక్ గా షాపింగ్ అనేసరికి వాళ్ళకి నచ్చినవి కొనేసుకుంటున్నారా లేకపోతే ప్రైస్ చూస్తున్నారా, అంత వర్తా కాదా, ఎన్నిసార్లు వేసుకుంటాం, ఇట్లాంటివన్నీ చూస్తున్నారా లేదా అన్నది మనం పిల్లల్లో అబ్జర్వ్ చేయడానికి ఇది ఒక ఛాన్స్ అన్నమాట. సో అందుకని I was just observing them, వాళ్ళు ఎలా తీసుకుంటున్నారు అన్నది. ఇదిగోండి ఇప్పుడు షాపింగ్ చేసినవి అయితే ఇది స్వెట్ షర్ట్. ఇప్పుడు ఎలాగో వింటర్ కదా, పాత స్వెట్ షర్ట్స్ అన్ని పొట్టి అయిపోయినాయి. సో అందుకని స్వెట్ షర్ట్స్ తీసుకున్నారు. There is never enough time అని వెనక్కి కూడా అదే రాసింది, లుక్ అట్ my back అని రాసింది కదా, ఏందా అని చూస్తే వెనక్కి కూడా అదే ఉంది. ఓకే, ఇవి ఒకటి తీసుకున్నారు. ఇవి ఇద్దరికి ఉన్నాయి, ఇద్దరు సేమ్ తీసుకున్నారు. అండ్ అలాగే ఇది ఒక స్వెట్ షర్ట్, మంచి ఆలివ్ గ్రీన్ అన్నమాట. ఇది కూడా అంతే స్వెట్ షర్ట్ ఇట్లాగా ఆలివ్ గ్రీన్ కి ఇది కలర్ కూడా బాగుంది అండ్ మంచిగా ఉందన్నమాట. సో ఇది సేమ్ ఇద్దరు తీసుకున్నారు. అండ్ ప్యాంట్ వచ్చేసరికి ఇదిగోండి ఇది బ్లూ జీన్స్ తీసుకున్నారు, సాఫ్ట్ క్లాత్ లాగా ఇలా ఉందన్నమాట, కొంచెం స్ట్రెచబుల్, ఇలా స్ట్రెచబుల్ లాగా. ఇవి కూడా సేమ్ తీసుకున్నారు ఇద్దరు. ఇదిగోండి, ఇవి ఒకటి టీ షర్ట్ కమ్ షర్ట్ లాగా అనమాట. ఇలా బటన్స్ లాగా ఉంది, పైన కాలర్ లాగా వచ్చి ఇలాగా టీ షర్ట్ లాగా వచ్చినాయి. ఇవి సేమే కానీ డిఫరెంట్ కలర్స్ అనమాట. ఒకళ్ళేమో కొంచెం ఇట్లాగా పింకిష్ షేడ్ లో తీసుకున్నారు, ఆనియన్ పింక్ షేడ్ లో. ఒకటేమో ఇలాగా బ్లూ షేడ్ లో తీసుకున్నారు అనమాట. అండ్ ఇవి సేమే కానీ colour difference. And last comes the complete different one, which is this one. ఇదిగోండి, ఒక ఆయనేమో ఈ షర్ట్ తీసుకున్నాడు. నాకు ఈ షర్ట్ భలే బాగా నచ్చింది, వేసుకుంటే నాకు కూడా సరిపోతుంది, నేను కూడా వేసేసుకోవచ్చేమో అనుకున్నాను. ఓకే, ఈ షర్ట్ ఒక ఆయన తీసుకున్నాడు, ఒక ఆయనేమో ఈ షర్ట్ తీసుకున్నాడు, బ్లూ విత్ 2 పాకెట్స్. ఇట్లా రెండు ఫుల్ హ్యాండ్స్వే. ఇవి ఒకటి డిఫరెంట్ గా తీసుకున్నారు, ఇద్దరికి ఇలాగ నచ్చినాయి. వాళ్ళ డాడీ ఏది నచ్చితే అది అన్నట్టుగా అన్నారు కాబట్టి ఇంకా ఈ రెండు డిఫరెంట్ గా నచ్చినాయి కాబట్టి ఈ రెండు డిఫరెంట్. ఈ రెండు సేమే బట్ కలర్ డిఫరెంట్. ఇవి రెండు సేమే, ఇవి రెండు సేమే. ఈ జీన్స్ తీరా చూస్తే ఇప్పుడు ఎన్ని అయినాయి, 1 2 3 4 pairs of shirts and T shirts అయినాయి కదా. జీన్స్లు మాత్రం ఒకటే పేరు దొరికింది. అసలు జీన్స్లో వాళ్ళకి ఆప్షన్సే లేవు ఎక్కడ. ఆల్మోస్ట్ మేము 3-4 షాపులు ఏమో తిరిగాము, జీన్స్లో ఎక్కువ ఆప్షన్సే లేవు, కొద్దిగా ఉన్నాయన్నమాట. అందులోనూ వీళ్ళకి వేసుకుంటే సరిపోవాలి, కంఫర్ట్ ఉండాలి, ఇవన్నీ చూసుకునేసరికి ఎక్కువ దొరకలేదు. సరేలే మళ్ళీ చూద్దాము అన్నట్టుగా వచ్చింది. యాక్చువల్లీ వాళ్ళకి బ్లాక్ జీన్స్ కావాలన్నారు, కానీ ఆప్షన్ దొరక్క ఇప్పుడు ఈ షర్ట్ పై కన్నా ఇది వేసుకోవచ్చు, ఈ గ్రీన్ దానిపైన కన్నా ఇది వేసుకోవచ్చు, దీనికైనా వేసుకోవచ్చు. సో బాగానే ఉంటదిలే అని తీసుకున్నారన్నమాట. ఇంకా ఇది ఒక బ్లాక్ పేర్ ఆఫ్ జీన్స్ తీసుకుంటే ప్యాంట్స్ బ్లాక్ అనుకోండి, వీటిపైకి వెళ్ళిపోతుంది, ఈ లైట్ కలర్ దానికి వెళ్ళిపోతుంది, అండ్ వీటిపైకి కూడా బ్లాక్, ఈ షర్ట్ పైకి కూడా బ్లాక్ వేసుకోవచ్చు. సో అట్లా ఇంకొక పేర్ ఆఫ్ బ్లాక్ జీన్స్ అయితే తీసుకోవాలి. ఇంత తిరిగినా ఇంకా షాపింగ్ ఫినిష్ అవ్వలేదు వీళ్ళకి, అంటే వాళ్ళకి దొరక్క, అన్ని ఆప్షన్స్ లేక లిటరల్లీ. సో ఇవి ఈసారి కొనుక్కున్నాయి. ఇంకా అక్కడతో అయిపోయింది అనుకుంటున్నారా? నెక్స్ట్ ఇంకా వాళ్ళ స్పోర్ట్స్ షాపింగ్ ఉంది. అంటే వాళ్ళు క్రికెట్ టీంలో ఉన్నారు, ఫుట్బాల్ టీంలో ఉన్నారు కదండి. ఆల్రెడీ మొన్నే ఫుట్బాల్ కి స్టడ్స్ అవన్నీ తీసుకున్నాము, అయిపోయింది. ఇప్పుడు క్రికెట్ లో అనమాట, స్కూల్ టీంలో ఉన్నారు కదా, వాళ్ళకి నెక్స్ట్ టోర్నమెంట్స్ ఉన్నాయి. సో అందుకని క్రికెట్ కి డిఫరెంట్ షూస్ ఉంటాయి, ఫుట్బాల్ కి different shoes, sports shoes different, అన్ని ఇన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి అనమాట. ఏ స్పోర్ట్ కి ఆ షూ వేసుకున్నప్పుడే కంఫర్టబుల్ గా పర్ఫామ్ చేయగలరు. సో ఇక్కడ క్రికెట్ షూ కొనడానికి వచ్చామన్నమాట. ఇంకా మా మమ్మీ ఏమో ఫోన్ చేసి వాళ్ళకి బర్త్డే వస్తుంది కదా, వాళ్ళకి ఏం కావాలో అవి కొను అని చెప్పి ఇద్దరికి అమౌంట్ వేసేసింది. అంటే నాకు వేసిందిలేండి, వాళ్ళకి ఏం కావాలో అవన్నీ కొను, అమ్మమ్మ గిఫ్ట్ అని చెప్పు అని చెప్పి. మా చెల్లి ఫోన్ చేసి వాళ్ళకి ఏం కావాలో కొను, నేను అమౌంట్ వేస్తాను, గిఫ్ట్ పిన్నిచ్చిందని చెప్పు అని అందరూ పోటీలు పడుతున్నారండి. ఆహా, నేను కూడా చిన్నప్పటికి వెళ్ళిపోతే ఎంత బాగుండు అని అనిపించింది. ఇప్పుడు నా బర్త్డే అంటే ఎవరు గిఫ్ట్ ఎవరు, ఏమండి గిఫ్ట్ ఇవ్వండి గిఫ్ట్ ఇవ్వండి అని అన్నా సరే మా ఆయన్నే పీడించి పీడించి గిఫ్ట్ తీసుకోవాలన్నమాట. బట్ పిల్లలకి చూసారు కదా, మంచిగా అందరూ అమ్మమ్మలు, పిన్నులు, తాతలు, మా మామయ్య గారు కూడా వాళ్ళకి గిఫ్ట్ ఇస్తా అన్నారు. సో అలాగ అందరూ పోటీలు పడి మరీ గిఫ్ట్లు ఇస్తున్నారు అనమాట.
యాక్చువల్‌గా చిన్నప్పుడే మనం ఎవరినైనా గిఫ్ట్ ఇచ్చి గాని, ఏదైనా చేసి గాని వాళ్ళని హ్యాపీ చేసి సాటిస్ఫై చేయగలం. పెద్దయిన తర్వాత వాళ్ళ ఇంట్రెస్ట్‌లు తగ్గిపోతాయి. పెద్ద అయ్యే కొద్దీ ఏం గిఫ్ట్ ఇవ్వాలి అన్నది కూడా మనకు అర్థం కాదు. చిన్నప్పుడు అనుకోండి చిన్న పెన్సిల్ బాక్స్, ఇప్పుడు ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ పిల్లలు ఉన్నారనుకోండి, రిటర్న్ gifts అని, అవని, ఇవని, చిన్న పెన్సిల్ బాక్స్‌లని, లేకపోతే ఇంకే టాయ్స్ అని, పెయింటింగ్ సెట్లని, స్కెచ్ పెన్‌లని ఇట్లాంటి చాలా gifts ఇవ్వచ్చు. చాలా మంచిగా వాళ్ళు అంటే అవన్నీ తీసుకొని వాళ్ళు హ్యాపీ ఫీల్, ఎక్సైటింగ్ ఫీల్ అవుతారు కదా! పెద్దయ్యే కొద్దీ ఎక్సైట్‌మెంట్ లెవెల్స్ తగ్గిపోతూ ఉంటాయి. బట్ వాటిని తగ్గకుండా మనం మనం ఎక్సైట్ అవ్వాలన్నమాట. Yeah! Even a small gift can make me happy అని ముందు మనం మనం అనుకోవాలి. చిన్న చిన్న వాటికి కూడా ఎక్సైట్ అవ్వాలి అని నేను అనుకుంటూ ఉంటాను అనమాట. అందుకే చిన్న చిన్న వాటికి కూడా నేను అరిచేసి గోల గోల చేస్తూ ఉంటాను. పెద్ద పెద్ద వాటికే హ్యాపీ ఫీల్ అవుతాము అని అనుకుంటే ఎప్పుడో ఒకసారి హ్యాపీ ఫీల్ అవుతామండి. అదే చిన్న చిన్న వాటికి కూడా హ్యాపీ ఫీల్ అవుతాం అనుకుంటే ఎవ్రీడే హ్యాపీ ఫీల్ అవ్వచ్చు కదా! అదనమాట నా లాజిక్. సో మొత్తానికి వీళ్ళ షాపింగ్ అయితే ఇక్కడ వరకు అయిందండి. సో అదండి ఇవాల్టి నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.